Hi, hello, నమస్తే. నేను మీ శంకర్ గౌడ్. ఈరోజు ఒక హాట్ టాపిక్ ఏంటంటే, మెహదీపట్నం నుంచి సిటీ బస్సులో బస్ భవన్కు బయలుదేరిన హరీష్ రావు, పెంచిన బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేసిన హరీష్ రావు. హరీష్ రావు చాలిగని డ్రామాలు మొత్తం ఆపేసి, కృష్ణార్జును లేక నువ్వు కేటీఆర్ ఫామ్ హౌస్లో మొత్తం మీ మామను బండబెట్టేసి అసెంబ్లీకి రాకుండా చట్టసభలు లేకుండా ఇరవై నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలను దోసుకున్నది చాలు, ఇక ఆపేయండి. మీ మీద నమ్మకం లేకనే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు గెలిపించుకున్నారు. ఎవరిని? కాంగ్రెస్ను. కాంగ్రెస్ పార్టీ ప్రతి అన్ని శాఖల నుంచి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తుంది. వాళ్ళు మేనిఫెస్టోలో ఫ్రీగా లేడీస్ సీట్లు ఇచ్చిన రోజులకైనా కోట్ల రూపాయలు ప్రభుత్వము ఖర్చు పెట్టేసి వాళ్లకు మంచి చేసింది. కానీ ఇప్పుడు మీరు గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మీరు చేసిన అరాచకాలకు, మీరు చేసిన కబ్జాలకు, మీరు చేసిన ఆర్టీసీ కార్పొరేషన్ మొత్తానికి లేవదీయకుండా చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఏ డిపోలో చూసినా బస్సులు లేవు. అసలు బుద్ధ భవన్కి చూస్తే పరమ చండాలంగా దాన్ని జీరోని చేసిండ్రు, గోడలు మిగిలిపోయేటట్టు చేసిండ్రు. ఉద్యోగస్తులు కార్పొరేషన్ల నానా రకాలుగా దివాలా తీసినట్టు అయిపోయింది. కానీ ఈరోజు మీరు రెండు సార్లు గెలిచిన తర్వాత అయినా రాష్ట్ర ప్రజలు మళ్ళా తిరిగి కాంగ్రెస్ని గెలిపించుకున్నారు కాబట్టి ఈరోజు హైడ్రా వచ్చిన తర్వాత అయినా మీది కాసులు ఎక్కడ చెల్లలేదు. ఈరోజు ఆర్టీసీ విషయంలో ఆర్టీసీని నాశనం చేసిండ్రు. ఇదే కాంగ్రెస్ వచ్చినాక ఈరోజు సజ్జనార్ గారు ఇప్పుడు నగర కమిషనర్, కానీ అప్పుడు మీ వ్యయంలో ఆయనకు రియల్గా చెప్పాలంటే హ్యాట్సాప్ చెప్పాలి. ఒక ఆర్టీసీ కార్పొరేషన్ను ఒక నగర కమిషనర్ స్థాయికి ఈరోజు ఉన్నాడు ఆయన. కానీ ఆ ఆర్టీసీలో ఎంత బ్రహ్మాండంగా ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు చాలా రకాలుగా హ్యాపీగా ఉన్నారు, మెకానికులు హ్యాపీగా ఉన్నారు, ఆఫీసర్లు హ్యాపీగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం అంతా సజ్జనార్ గారి వల్ల ఆర్టీసీ కార్పొరేషన్ను బ్రహ్మాండమైన ఒక రీతిలో డెవలప్ చేశాడు ఆయన. ఈరోజు నాలుగు సంవత్సరాలు ఒక యూనిఫామ్ తీసేసి ఒక ఆర్టీసీలోకి వెళ్ళిన తర్వాత ప్రజలకు మంచి చేసి ఆ కార్పొరేషన్ మొత్తం డెవలప్ చేసిన ఘనత ఓన్లీ సజ్జనార్ గారికి మాత్రమే చెందుతుంది. కాబట్టి ఆయనకు అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు హ్యాట్సప్ చెప్పాలి. ఈరోజు ఆయనను అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అధికార పార్టీ తిరిగి హైదరాబాద్ కమిషనర్గా నిర్ణయించారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇక్కడ లా అండ్ ఆర్డర్లగిన నగర కమిషనర్గా బ్రహ్మాండంగా ఆయన చేస్తారని రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం ఉంది. కానీ ఈ హరీష్ రావు, ఈ కేటీఆర్, ఈ కేసీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో పడినాక ఈ హరీష్ రావు దొంగ డ్రామాలు, ఈ తన్నీరు హరీష్ రావు దొంగ డ్రామాలు, ఎన్ని ల్యాండ్లు కబ్జా చేయాలో అన్ని ల్యాండ్లు కబ్జా చేసి, ఫామ్ హౌజులు కబ్జా చేసి, ఆర్టీసీని మొత్తానికి పైకి లేపకుండా తెలంగాణ రాష్ట్రం అంతా ఈరోజు తిరిగి ఈ డ్రామాలు ఎందుకు గురించి చేస్తున్నారంటే ఆర్టీసీ విషయంలో, తర్వాత ఈ బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని ఎందుకు చూపిస్తున్నాడంటే ప్రజలను నమ్మియడానికి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒకటి ఎమ్మెల్యే సీట్ ఖాళీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కంటెంట్ చేయడానికి, మళ్ళా సీటు గెలిపించుకోవడానికి ఇది ఒక దొంగ డ్రామాని రాష్ట్ర ప్రజలకు క్లియర్గా తెలుస్తున్నది. ఇలాంటివి చేసి కేటీఆర్ ఒక సైడు, హరీష్ రావు ఒక సైడు అయిపోయింది. తిరిగి వీళ్లకు నూకలు చెల్లినాయని తెలంగాణ రాష్ట్ర ప్రజలు క్లియర్గా అర్థం చేసుకున్నారు. ఈరోజు వీళ్ళు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని వేషాలు వేసినా వీళ్లకు అనుకూలంగా ఒక ఫేక్ ఛానల్ ఉన్నాయి, ఒక పది కేటీఆర్ పెట్టుకున్నాడు కాబట్టి ఇవన్నీ అధికార పార్టీల రాష్ట్రానికి ప్రజలకు అవసరం వచ్చే విధంగా మంచిగా పరిపాలన జరుగుతుంటే ఆ పరిపాలన పరిపాలనకు చట్టవిరుద్ధంగా ఆపోజిట్గా ఈ ఫేకు ఛానళ్లతోటి ప్రజలను నమ్మిస్తున్నారు. నమ్మించి ఏదో ఒక డిబేట్ పెట్టేసి వీళ్ళ ఫేవర్ల డబ్బులు ఖర్చు పెట్టేసి మళ్ళా ఇంకొకసారి అధికారంలోకి రావడానికి దొంగ డ్రామాలు ఆడుతున్నాని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్లియర్గా తెలిసిపోయింది. మళ్ళీ ఈ డ్రామాలు వీళ్ళ నమ్మొద్దని ఇక్కడ mana nine TV తరఫున మీరు అర్థం చేసుకోవాలి. మన nine టీవీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి దొంగ డ్రామాలు వేసి ఇలాంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎల్లవేళలా mana nine TV మీ ముందుంటుంది. ఏ పార్టీతో సంబంధం లేదు, ప్రజలే మాకు ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలకు సేవ చేయడానికి mana nine TV ఎల్లప్పుడూ మీ ఫేవర్లో ఉంటుంది.